నా ప్రోడక్ట్ కొత్తగా నేను లాంచ్ చేసిన ప్రోడక్ట్ సేనాని, ఇది ఆ వరి పొలంలో వచ్చేటువంటి ఆకుచుట్టు పురుగు లేకపోతే కాండం పురుగుని అంత సమర్థవంతంగా, అంత సురక్షితంగా మన పంటని కాపాడుతుంది కాబట్టి దాని పేరు నేను సేనాని అని పెట్టదలుచుకున్నాను. అందుకే ఆ సేనాని అది నిజంగా సేనానిలాగా అంత బాగా పనిచేస్తుంది. రైతులు కూడా ఇప్పుడు వాడిన వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. సో వాళ్ళు కూడా వాడిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా చాలా మంచి ఫీడ్బ్యాక్ మనకి అందజేయడం జరిగింది. సేనాధిపతి అంటే మనకి ఫస్ట్ మనం అంటే మనకు ఈ మధ్యకాలంలో మనం బాగా గుర్తుండిపోయేది ఏంటంటే ఒక బాహుబలి. సో ఆ బాహుబలి లాగా మంచి ధైర్యంగా దృఢమైన కాయంతో మంచి శక్తి ఉంటుందనేటువంటిది ఆ సేనాని మనకు పంటని కాపాడుతాడనే ఆ నమ్మకము, ధైర్యము మనకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ ప్యాక్ మీద కూడా ఒక మంచి బలమైన సేనాధిపతిని మనం పెట్టడం జరిగింది.